అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు వాసుదేవరావు గుప్తా.
ఏం చేస్తుంటారన్న?
వ్యవసాయం
ఏ ఏరియా మీది, ఏ నియోజకవర్గం?
అంటే పశ్చిమ నియోజకవర్గం. నా వ్యవసాయం మటుకు తెనాలి దగ్గర నందివెలుగు,
మీరు ఎక్కడ నివసిస్తూ ఉంటారు? వన్ టౌన్లో.
వన్ టౌన్, బ్రాహ్మణం ఇది.
చాలా కొద్ది రోజుల వ్యవధిలోనే మన రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును.
జగన్ గారి పాలన చూశారు, గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు. ఎవరి పాలన బాగా అనిపించింది మీకు? అసలు మీ అభిప్రాయం ఏంటి? ఈసారి ఎలక్షన్స్ ఎలా ఉండబోతాయి అంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే డెవలప్మెంటు, జగన్ అంటే డబ్బులు పంచడం, అటు వచ్చిన డబ్బులు మళ్ళీ అంతా లేబర్ అంతా వాళ్ళందరూ కలిసి మళ్ళీ మందుకు ఖర్చు పెడతాం. ఉపయోగం ఏముంది? గవర్నమెంట్ అనేసరికి అసలు డెవలప్మెంట్ అనేది లేదు. ఏ కాడికి బటన్ నొక్కాం బటన్ నొక్కాం అంటే దేనికి ఉపయోగపడుద్ది? విద్యా దీవెన విద్యా దీవెన అని చెప్పిన 13,000 15,000 అని ఇస్తారు. కానీ ఆ విద్యా దీవెన మీద వచ్చే డబ్బులు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ, ఎడ్యుకేషన్కి కానీ, లేకపోతే ఆ టీచర్స్ మెంబర్స్ని పెంచుకొని అట్లా విద్యని డెవలప్ చేసుకుంటే ఉపయోగం కానీ, విద్యా దీవెన అని చెప్పిన 13,000 14,000 ఇస్తే ఉపయోగం ఏముంటుంది? అవి వస్తాయి, మళ్ళీ అవన్నీ అమ్మటే ఖర్చు అయిపోతాయి. ఏ కాడికి ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, రోడ్లు బాగుండాలి, సరైన వ్యవసాయానికి గిట్టుబాటు ధరలు రావాలి, వాటర్ సకాలంలో ఇవ్వాలి, అలా ఉంటే బాగుంటుంది.
అవును.
ఇప్పుడు ఇది పట్టదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు, మాది సర్వే అయింది, భూ హక్కు భూరక్ష అని చెప్పని భూ సర్వే అయింది.
ఓకే అండి. జగనన్న భూ సర్వే.
ఉపయోగం ఏముంది? ఆ రాళ్ల మీద కూడా ఆయన ఫోటో వేసుకున్నాడు, ఉపయోగం ఏముంది? ఇప్పుడు పట్టదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు. పట్టదారు పాస్ పుస్తకాలు ఎప్పుడో మా వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్న పొలాలు. అది మా నాన్న ఫోటో ఉండాలి, లేకపోతే మా తాతగారు కొన్నారు, మా నాన్నకు వచ్చింది, తర్వాత మాకు వచ్చింది. వాటి మీద ఆయన ఫోటో ఉంటే ఉపయోగం ఏముంది?
పట్టాదారు పాస్బుక్ మీద కూడా ఆయన ఫోటోనే ఉందండి.
మొత్తం ప్రతి పేజీలో ఆయన ఫోటో ఉంటుంది. మన రాష్ట్రానికి ఒక రాజముద్ర అనేది ఒకటి ఉంది కదా.
అవునండి,
ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లు అన్నీ ఏం చేసినాయి?
అన్నీ కూడా అవే ముద్రలు వేశారు.
రాజముద్ర వేశారు. ఇప్పుడు వచ్చేసరికి ఏముంది? ఆయన ఫోటో ఉంది. ఏదైనా కానీ ఆ ఫోటో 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 ప్రతిదీ ఫోటోలు పెట్టేసుకొని ఉపయోగం ఏముంది?
అవును.
ఏదైనా చాలా రాంగ్ అది. అది ఇది నా అభిప్రాయం.
అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి కూడా తీసుకొచ్చారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చాలా వివాదాస్పదంగా మారింది ఈరోజు. ఒక రైతుగా దీని మీద మీ అభిప్రాయం ఏంటన్న
అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంకా అది నాకు పూర్తిగా అంత అవగాహన లేదు, కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటుందని చెప్పని అంటున్నారు.
అంటున్నారు? అవును.
అది మరి దాని మూలకాన ఎంత ఇబ్బందులు వస్తాయి అంటే రాబోయే రోజుల్లో చూడాలి.
రోజుల్లో చూడాలంటారు.
అది వచ్చే గవర్నమెంట్ అన్నా వస్తే, గవర్నమెంట్ మారితే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్న తీసేస్తే, రద్దు చేస్తే అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
రద్దు చేస్తామని చెప్పి. అవును, హామీ కూడా ఇచ్చారండి, ఒకవేళ మారితే కనుక తీసేస్తామని.
అది చూడాలి మరి, అది రావాలి.
అంటే ప్రధానంగా మీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ నుంచి SUJANA CHOWDARY గారి పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారి పోటీలో ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుందంటారు? అసలు ఎవరు గెలిస్తే మీ ప్రాంతం ఏమైనా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
జనరల్గా SUJANA CHOWDARY వస్తే ఆయన ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్ చేశాడు, కొంచెం ఇండస్ట్రియలిస్టు, పలుకుబడి ఉన్న వ్యక్తి.
పలుకుబడి
అతను వస్తే కొంచెం డెవలప్మెంట్ బాగా చేయొచ్చు అని చెప్పి అనుకుంటున్నాము.
అంటే మీ ప్రాంతంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు ఈరోజు అసలు?
మా ప్రాంతం అనేది ఏముంది, అన్నీ సన్న సన్న రోడ్లు, చిన్న చిన్న రోడ్లు, ట్రాఫిక్ ప్రాబ్లం చాలా ఉంటుంది. ఇంతకుముందు ఇక్కడి నుంచి మార్కెట్ మొత్తం వేరే చోటకి తరలిస్తామని చెప్పని అన్నారు, అది జరగలేదు. అక్కడే కమర్షియల్ కాంప్లెక్స్ పెద్దది కట్టారు, ఈ షాపులన్నీ వెళ్ళిపోతాయి, అంత ప్రశాంతంగా ఉంటుంది అది ఇది అని చెప్పన్నారు, అది జరగలేదు.
అన్నారు.
అంతా డ్రైనేజీ ఇబ్బంది బాగుంటుంది. ఆ డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఎప్పటి నుంచో అట్లాగే ఉన్నాయి, ఇంతవరకు తీరట్లేదు.
మరొకవైపు SUJANA CHOWDARY గారు హామీ కూడా ఇస్తూ ఉన్నారు, విజయవాడ వెస్ట్ని the best చేస్తానని చెప్పి. ప్రజలు నమ్ముతారంటారా?
నమ్మొచ్చు, ఎందుకంటే ఆయన ముందు పార్టీ నెంబర్ 1, తెలుగుదేశంతో అలయన్స్ ఉంది.
అవును.
డెవలప్మెంట్గా చంద్రబాబు నాయుడు అంటేనే బ్రాండ్ డెవలప్మెంట్ అనేది, కాబట్టి డెవలప్మెంట్ అయితే ఆశిస్తాను.
పెద్దాయన నమస్తే, మీ పేరు?
సత్యనారాయణ.
ఏం చేస్తున్నారు పెద్దాయన?
ఇప్పుడు మామూలుగా ఉద్యోగం రిటైర్, టెలిఫోన్ రిటైర్ అయిపోయిన తర్వాత మామూలు ఖాళీగానే ఉన్నా.
రిటైర్ అయిపోయారు. ఏంటి, ఏ ఏరియా మీది, ఏ నియోజకవర్గం ఎందుకు వస్తుంది?
ఇదే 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 మాంతిపురం ఇదే
ఏ నియోజకవర్గం బాబా ఇది?
అండి,
పశ్చిమ నియోజకవర్గం ఎందుకు వస్తుందా?
పశ్చిమ నియోజకవర్గం.
ఏంటి బాబు, మన రాష్ట్రానికి సంబంధించి మరికొద్ది రోజుల్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలా ఉండబోతుంది అంటారు ఈసారిగా?
ఎలా పడి చంద్రబాబు వస్తాడని మేము అనుకుంటున్నాం. ఈసారి జగన్ కింద, చంద్రబాబు పైన ఖచ్చితంగా ఈసారి పోవడం ఖాయం. జగన్ చేసిన పనులకి ఏదో చేస్తాడు అనుకున్నాం కానీ చివరికి కాలు తప్పేస్తాడు. జగన్ పోవడం ఖాయం ఖాయం ఖాయం
ఏమో ఎంత నమ్మకంగా ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు?
చెప్పగలుగుతున్నాం. పార్టీలు అన్నీ అంత గట్టిగా ఉండేవి ఈసారి, అందరూ ఏకమయ్యారు, బాగలేదు. కొన్ని కాకపోతే కొన్ని అయినా పడితే జగన్ ఈసారి కిందే ఉంటాడని అనుకుంటున్నాం మా అభిలాష. ఇక ఈసారి పోయిందనుకోండి, ఇక ఇది లేదు. ఇక చంద్రబాబు ఈసారి పోయాడు అనుకోండి, ఇక ఎవరిని నమ్మే సమస్య లేదు పార్టీలోను. ఇది ఒకటే గుర్తు, ఆయనకు ముందే పంపించారు ఈ ముమ్మటం, జాగ్రత్తగా చేయండి అని. ఇది చేస్తున్నాము, ఏం పర్వాలేదు, మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. అంత తప్పితే ఏం లేదు. జగన్ మీద మాకు అకాంక్ష ఏం లేదు.
అవును
జగన్ జగన్ అందరూ బాగా చేస్తాడు కుర్రోడని అనుకున్నాం కానీ చివరిలో గాడి తప్పాడు.
అవును.
ఆ మాటిని ఇలా మాటిని బాగా చేశాడు, డబ్బు ఇచ్చాడు, బియ్యం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు.
అవును.
అసలు ఏం తప్పు చేసింది లేదు. చివరిలో గాడిలో తప్పేస్తాడు. చేస్తాడులే కుర్రత్వం బాబులో చేస్తాడులే అని అనుకున్నారు కానీ చివరి కాలంలో లాగేశాడు ఈ చంద్రబాబు. మరి చంద్రబాబు చేశాడు తప్పులు, తప్పులు చేయడు, ఈయన తప్పులు చేశాడు, ఆయన తప్పే ఈయన తప్పే. ఏదైనా గట్టి ప్రభుత్వం ఏదంటే ధీమా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే ధీమా ప్రభుత్వం. దాన్ని మించింది సముద్రాన్ని గట్టెట్టాలిదో కాంగ్రెస్ ప్రభుత్వానికి. అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి సెంటర్లో. ఇక్కడ ఎన్ని పార్టీలు ఉన్నా సుఖం లేదు, సెంటర్లో మట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండాలి. అది
ఏంటి బాబు, ఇక్కడ ప్రధానంగా మీ పశ్చిమ నియోజకవర్గంలో కూటమి నుంచి బీజేపీ తరపున SUJANA CHOWDARY గారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు కదా, ఎవరు గెలిస్తే మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు?
మాకిప్పుడు జగన్ గారి గురించి ఏదో చేస్తాడు అనుకోవడం ఆయన మీద నమ్మకం లేదండి. యథార్థంగా ఏంటంటే కుర్రోడు చేస్తాడని అనుకున్నాం, వాళ్ళ బాబులాగా అనుకున్నాం, కానీ చివరిలో గాలిలో తప్పేసేసాడు. చేస్తాడు మొన్నటిదాకా జగన్ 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 అనుకున్నాం అందరం కూడా, పార్టీ వాళ్ళు కూడా జగన్ అనుకున్నాం. అటువంటి చివరిలో కాలు తప్పే కానీ ఈయన గెలిచిన తర్వాత ఇంకేం చేస్తాడని భయపడిపోయి ఎక్కువ చంద్రబాబు మీదే ఉంది. ఇప్పుడు ఈయన తప్పు చేశాడు, చంద్రబాబు తప్పు చేయబట్టే పోయాడు. కమ్యూనిస్టు ఊరిని వేశారు కానీ అందుకనే తప్పుకున్నారు, వాళ్ళు గెలుస్తామని కాదు. ఇప్పుడు జగన్తో కలిసినా గెలిచేసిన ఎందుకు మంది నికరమైన జెండా కాంగ్రెస్తో మంది గట్టి పోటీ పోయినా వచ్చినా ఈ మధ్యలో వచ్చిన పార్టీలు, అందుకనే కమ్యూనిస్టులు పక్కకు వచ్చారు. ఈ మాటలు ఎందుకు పడాలని మేము కమ్యూనిస్టులమే కాదు, కాకపోతే రామారావు అభిమానం అంతే. పార్టీ జెండా ఏం పుచ్చుకోం. ఆ రోజు ఓటు వేస్తాం, గట్టిగా ఉంటే చేస్తాం, లేదా ఖచ్చితంగా పడే చంద్రబాబుకే పడుతుంది ఓటు, గ్యారంటీ, అది గ్యారంటీ, తప్పులేదు.